Nagarkurnool జిల్లా సింగోటం శ్రీలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. జనవరి పదిహేను నుంచి జరగనున్న సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. స్వామివారి పుష్కరిణిలో పారిశుధ్యం, పార్కింగ్, లైటింగ్, నీటి సరఫరా, రవాణా సదుపాయాలు కల్పించాలంటూ అధికారులకు సూచించారు. అనంతరం ఆలయ క్యాలెండర్ను మంత్రి ఆవిష్కరించారు.
వేసి పైప్ వేసి దానికి మధ్య మధ్యలో ట్యాప్ పెట్టేసి వాటర్ కనెక్షన్ ఇస్తే వంద నల్లాలు కాదు, రెండు వందల నల్లాలు అవుతాయి. అది దానికి ఎంత ఖర్చు అవుతుంది?
కంటిన్యూ ఉన్నాయి, కంటిన్యూ ఉన్నాయి సార్. నల్లాలు నల్లాలు కంటిన్యూ ఉన్నాయి.
ఎన్నున్నాయి?
రోడ్డు ఎమ్మటి పది స్టాండ్ పోస్టులు ఉన్నాయి, ఇరవై నల్లాలు
ఎన్నున్నాయి? ఆగండి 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 కూర్చోండి.
స్టాండ్ పోస్టులు పెట్టారు సార్. పది పది స్టాండ్ పోస్టులు రెండు
ఎన్ని? నేను ఏమంటాను, స్టాండ్ పోస్ట్ పెట్టాను. ఆ స్టాండ్ పోస్ట్ నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి?
గుట్ట మీదకి వెళ్ళాయి. కంటిన్యూ లైన్ ఉంది సార్, త్రీ త్రీ ఇంచెస్ లైన్ ఉంది.
లైన్ లైన్ మొత్తానికి ఉందా? ఆల్ అలాంగ్ కట్ట మీద మొత్తం స్టార్టింగ్ చెట్టు వరకు ఉందా కట్ట?
ఇక్కడ ఇక్కడ వరకు ఉంది. అవునా సార్? అక్కడ అక్కడ సార్ రోడ్ రోడ్ ఏమో కింది నుంచి కింద.
పైప్ లైన్ అనేది కట్ట పైన, కట్ట కింద పైపు ఉందా?
అవును సార్,
ఎక్కడి ఎక్కడ దాకా ఉంది?
గుట్ట దగ్గర నుంచి ఇక్కడ వరకు.
గుట్ట దగ్గర నుంచి మొత్తం కింది వరకు ఉంది sir pipe. Three inches pipe line
ఎక్కడ దాకా? కింది వరకు ఉంది.
కింది వరకు సార్, స్టాండ్ పోస్ట్ల వరకు.
కింద ఉంది. నేనే పాయింట్ అంటే గుట్ట మన ప్యాంట్ ఎట్లా కూడా ట్యాంక్ ఉంది కదా,
అవును సార్, ఇయ్యాల సార్.
పర్మనెంట్ స్ట్రక్చర్ కింద ట్యాంక్ నుంచి ఎగ్జిస్టింగ్ లైన్ ఇస్తారా, డైరెక్ట్ ఇస్తారా? పైప్ అక్కడి నుంచి మొత్తం కట్ ఆల్ అలాంగ్ కట్టబడి పర్మనెంట్ పైప్ లైన్ వేయండి. ఇవి వేసి వాటికి నల్లాలు బిగించండి. నల్లాలు బిగించి దానికి four by four five by five feet.